ఉభయ గోదావరి జిల్లాల mlc ఎలక్షన్స్ ప్రచారం. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ హైస్కూల్ చెరుకూరి విద్యాలయం దేవుని కోనేరు వద్ద గల జూనియర్ కళాశాలలో ఉభయ గోదావరి జిల్లాల mlc ఎలక్షన్స్ నిమిత్తం ఎన్డీఏ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరాన్ని గెలిపించాలని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Rajahmundry urban development authority chairman, Rajanagaram నియోజకవర్గ ఇన్ఛార్జ్, రాష్ట్ర కార్యదర్శి బొడ్డు వెంకటరమణ చౌదరి, తనకాల నాగేశ్వరరావు, అడపా వీరబాబు, కంటికేశ్వరరావు, బీజేపీ మండల అధ్యక్షులు అడపా సుధీర్, పచారి నరసింహమూర్తి, సూరిశెట్టి మహేష్, బుద్ధ బ్రహ్మాజీ, గోలి రాజు చౌదరి, కామిశెట్టి దొరబాబు తదితర ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
27వ తారీఖున ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల mlc ఎలక్షన్ జరగబోతుంది. ఇందులో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారు నిలబడుతున్నారు. వారికి ఓటు వేయాలని ఒక 4 రోజుల నుంచి ఇప్పటికే మేము ప్రచారం అయితే మొదలుపెట్టాం. ఈ రోజున కోరుకొండ మండలం స్కూళ్ళు, కాలేజీలు తిరిగి అక్కడున్న టీచర్సు, లెక్చరర్స్, ప్రొఫెసర్స్ అందరినీ కూడా మా అభ్యర్థిని గెలిపించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మేము అభ్యర్థిస్తున్నాం. అయితే వారి దగ్గర నుంచి కూడా చాలా అనూహ్యమైన స్పందన లభిస్తుంది. గత ప్రభుత్వాన్ని దించే క్రమంలో చాలా కీలక పాత్ర పోషించిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా, అందులో టీచర్స్ కూడా ముఖ్యమైన వారు. వారి అసహనం, వారి పడిన ఇబ్బందుల వల్ల చాలా అంటే ఒక తీవ్రతరమైనటువంటి ఉద్యమం చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం గతంలో. సో వారు కూడా ఇప్పుడు పూర్తి మద్దతు పలుకుతున్నారు. ఈసారి తప్పనిసరిగా పేరాబత్తుల రాజశేఖర్ గారిని మన ఉమ్మడి అభ్యర్థిగా, మన కూటమి అభ్యర్థిగా గెలిపించే క్రమంలో మేము కూడా మీ తోడుంటామని చెప్పేసి వారి దగ్గర నుంచి కూడా మాట రావడం అనేది చాలా హర్షణీయం. సో రానున్న రోజుల్లో కూడా 27వ తారీఖు వరకు పూర్తి స్థాయిలో మొత్తం మా రాజానగరం నియోజకవర్గంలో 5834 ఓట్లు పట్టభద్రుల ఓట్లు ఉన్నాయి. ప్రతి ఓటర్ని కూడా 3-4 సార్లు కలిసి వారిని ఓటు అభ్యర్థించడం జరుగుతుంది. అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటున్నారు. తప్పనిసరిగా భారీ మెజారిటీతో ఈ పట్టభద్రుల ఎన్నిక అనేది గెలవబోతున్నాం అనే ధీమా వ్యక్తం చేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you అండి.